తర్వాత అంగన్వాడీ సెంటర్లలో మనకి పోషక ఆహారము ఇచ్చినందుకు పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వారికి బహుమతిని ప్రజెంటేషన్ చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఇమ్యునైజేషన్ పూర్తి చేసుకున్న complete one two years complete thousand
గౌరవనీయులైన జ్ఞానేశ్వర్ గౌడ్ జ్ఞానేశ్వర్ గౌడ్ సార్ గారికి, సిరిగుప్ప సార్ గారికి.
యొక్క కేంద్రాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని తప్పకుండా మరి వారు ఆ యొక్క స్థలాన్ని అడగడం జరిగింది. ఆ స్థలం కూడా ఏర్పాటు చేసి, ఇకపోతే ఈరోజు ప్రభుత్వం మహిళలకు ఎంతో ప్రాధాన్యతనిస్తుంది. మరి గర్భిణీ స్త్రీల గురించి మేడం గారు చెప్పడం జరిగింది. ఈరోజు గర్భిణీ స్త్రీలు పుట్టిన వెంటనే గంట లోపల పాలు పట్టిస్తే ఎంతో పౌష్టికంగా ఆరోగ్యంగా ఉంటాడు. తల్లికి బిడ్డకు మంచి కనెక్షన్ ఏర్పడుతుంది అనేటువంటి ఆలోచన తప్పకుండా ఆచరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే సూచనలు తప్పకుండా ఆచరిస్తే మీరు ఆరోగ్య విషయాల్లో ఇంట్లో గొడవలు ఎన్నన్నా ఉండని క్షణికావేశానికి గురి కాకూడదనేటువంటి ఆలోచన మేడం గారు చెప్పారు. తప్పకుండా మీరందరూ కూడా ఆ యొక్క సూచనలు ఆచరిస్తే మీ సంసారము, భార్యాభర్తల అన్యోన్యత ఇంకా ఉత్పత్తి అవుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వ విధానాలు మరి సోదరి మనులందరికీ కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనేకమైనటువంటి స్కీములు ఏర్పాటు చేశారు. మరి ఈరోజు పొదుపు లక్ష్య మహిళలకు ఎన్నో చిరు వ్యాపారాల కొరకు, విద్యా సంస్థల కొరకు, తల్లికి దీవెన అనేటువంటి మరి ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు మరి ఈరోజు మరి ఈ యొక్క కార్యక్రమం పదహైదు వేల రూపాయల చొప్పున వేస్తున్నారంటే విద్యా మరి తల్లికి దీవెన అలాంటి కార్యక్రమం ఎన్నో చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని మనం ఎంతో గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు ఇద్దరు మరి మహిళలకు పెద్దపీట వేయాలనేటువంటి ఆలోచనతోనే మనకు సరిపడేటువంటి సబ్సిడీగా మరి మహిళలకు అన్ని విధాలుగా ఆదుకుంటుంది ఈ యొక్క ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వాన్ని మీరందరూ కూడా గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి సభాముఖంగా మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా.
ఈరోజు రెండు మండలాల నుంచి వచ్చారు. మరి ఈ యొక్క కార్యక్రమం ఎంతో జయప్రదంగా జరిగింది. ఈ యొక్క ముగింపు కార్యక్రమానికి అడిగిన సిడిపిఓ గారు మరి ఆ యొక్క స్థలం ఈ మండలం రెండు మండలాలకి ఉపయోగపడిచేసేదానికి మన గౌరవ ఎమ్మెల్యే శ్యామ్ కుమార్ గారికి తెలియజేసి తప్పకుండా ఆ యొక్క నిర్మాణంకు దోహదపడతామని చెప్పేసి సభాముఖంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సోదరి సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ధన్యవాదం సార్.